Hello friends, welcome to our channel. ఏపీలో వారందరికీ కొత్త పెన్షన్లు మంజూరు, పంపిణీకి ముహూర్తం ఫిక్స్. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో వివరంగా అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోను అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది మీరు సులువుగా తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు మీ వీడియోస్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అనేటివి రాబోతున్నాయి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడే ముఖ్యమంత్రి గారు అయితే మీడియా సందేశం ద్వారా అందించడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారికి మాత్రమే పెన్షన్ అనేది ఇవ్వాలని కూడా కొత్త పెన్షన్ మంజూరుకు రంగం సిద్ధమని చెప్పుకోవచ్చు. ముహూర్తం కూడా ఫిక్స్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి దాదాపు 2738 కోట్ల బడ్జెట్ అనేది పెన్షన్ల కొరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే వీటికి 4000 రూపాయలు అనేటివి పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ntr barosa కింద ఈ యొక్క పెన్షన్ అనేది భారీ సంఖ్యలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నవంబర్ నెల నాటికి దాదాపు 63,000 దాదాపు 63 లక్షల మందికి ఈ యొక్క పెన్షన్ అనేది దాదాపు 2738 కోట్ల బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. వీటిలో భాగంగానే ప్రతి సగటు అర్హులకు ఈ యొక్క పెన్షన్ అనేది విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన కొత్త పెన్షన్ మంజూరుకు డిసెంబర్ 1వ తారీఖు నుండి ముహూర్తం అయితే ఫిక్స్ అయితే చేయడం జరిగింది. డిసెంబర్ 1 నాటి నుంచి ఈ యొక్క పెన్షన్లు అనేటివి అర్హుల ఖాతాలో పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గ్రామ అదేవిధంగా సచివాలయ సిబ్బందులతో ఈ యొక్క గ్రామ సచివాలయ వార్డులలో పెన్షన్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఎటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.